అందరికీ shalom and praise the Lord. ఎడారిలో సెలయేర్లు, మార్చ్ ఇరవైవ తారీఖు. దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించు వారము. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం. కన్నీళ్లు కార్చడం నామోషి అనుకునే వారున్నారు. కన్నీరు కాల్చ కార్చడం క్రైస్తవుడికి ఎంత మాత్రం నిషేధం కాదు. ఓర్వలేని దుఃఖం వలన హృదయం చింతాక్రాంతమై ఉండవచ్చు. శ్రమల తాకిడికి పగిలిన నేల కూలే స్థితిలో ఉండొచ్చు. అయితే ఈ చింత నుండి మనిషి విలపించడం మామూలుగా ఉపశమనాన్ని పొందుతాడు. కానీ ఇంతకంటే శ్రేష్టమైన దారి మరొకటి ఉంది. ఉప్పు సముద్రం మధ్యలో ఎక్కడో తీయటి నీటి ఊటలు ఉంటాయంటారు. అతి కఠినమైన గండ శిలల నెర్రల్లో కొండ శిఖరాలపై అతి సుకుమారమైన పుష్పాలు వికసిస్తాయంటారు. గుండెల్ని పిండేసే దుఃఖంలో నుండి తేనె కంటే తీయనైన పాటలు పుడతాయంటారు. ఇది నిజమే. అనేకమైన శ్రమల మధ్య దేవుణ్ణి ప్రేమించే ఆత్మలకు సంతోషంతో గంతులు వేయాలనిపించే కారణాలు, ప్రేరేపణలు కలుగుతాయి. రాత్రి సమయమంతా దేవుని పాటలు వినిపిస్తూ ఉంటాయి. జీవితమంతటిలోనూ అత్యంత భయంకరమైన చీకటి రాత్రుల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించాడు. ఈ పాఠాన్ని నువ్వు నేర్చుకున్నావా? దేవుని చిత్తాన్ని కేవలం భరించడం కాదు, దాన్ని కోరుకోవాలి. దానిలో పట్టరాని ఉత్సాహంతో ఆనందించాలి. మహిమలో తేలియాడాలి. గాయపడిన నా హృదయం మౌనమూనింది. కలతల కెరటం నాపై పొర్లిపారింది. మూలుగు చిన్న ఆక్రోశం కూడా ఉబికి రాలేదు. పెదాలు బిగబట్టి కన్నీటికి ఆనకట్ట వేశాను. మౌనమే శరణ్యం. బాధ కలిగించేది ప్రేమ అని తెలుసు. చివరి ఆదరణ బిందువుని ఆవిరి చేస్తుంది. మిగిలిన ఒక్క తీగని తెంపి వేస్తుంది. దేవుడే ప్రేమ. నాకు నేను నచ్చజెప్పుకున్నాను. హృదయమా, సందేహపడకు, కొంతసేపు ఎదురుచూడు. లేవనెత్తుతాడాయన. అవును, ఆయనకిష్టమైనప్పుడు. గుండెల్లో మ్రోగిన వాగ్దానాన్ని విన్నాను. నిర్వికారముగా నిలదొక్కుకున్నాను. ఆరిన కళ్ళను ఆకాశం వైపు ఎత్తాను. అవును క్రీస్తు, నీ చిత్తమే అన్నాను.
భారంగా పలికింది నా హృదయం. బేలగా కదిలాయి ఆధారాలు. ఇంతేకాదు నా హృదయమా ఇంకా ఉంది. భరించడమే కాదు, ఆనందించాలి. ఇప్పుడు నేను నా హృదయం పాడుతున్నాయి. వాయిద్యాలు మేళ వింపు లేకపోయినా గానం చేస్తున్నాయి. ఎడారిలో కడుపారా నీళ్లు త్రాగుతున్నాయి. అణగారిపోయిన పక్షిరాజుల ఆకాశాన్ని ఎగురుతున్నాయి. Thank you so much. God bless you.